Chandrababu Naidu గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు అండి. ఎన్నిసార్లు చెప్పినా I think every event we talk about him definitely inspires us so much. So yes, the wait is over. ఇందాక నుంచి మా కోసం చాలా టైం వెచ్చించి మంత్రివర్యులు ఇక్కడే మాతో పాటు ఇదే ప్రాంగణంలో ఉన్నారు. So he's a visionary leader, energetic, young to handle up, and who knows the way, who goes the way, who shows the way. Definitely అలాంటి మార్గదర్శి ఒకరు ఉండాలి. అండ్ వారు ఈ రోజు మీ అందరి కరతధ్వానాల మధ్యన let me take the opportunity of inviting Honourable Minister for HRD, IT and also Electronics and Communication, RTDS, Government of Andhra Pradesh, Shri Nara Lokesh గారిని సగౌరవంగా సవినయంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. వారిని ప్రసంగించవలసిందిగా కోరుతూ ఓవర్ టు you sir.
అందరికీ నమస్కారం. నా స్పీచ్ ప్రారంభించే ముందల ఇక్కడికి వస్తుంటే రోడ్ పైన ఒక ఎక్స్కవేటర్ పెట్టారు. నాకు 2019 నుంచి 24 మధ్యన రోజులు గుర్తొచ్చినాయి. ఫ్రైడే సాటర్డే వస్తే ఈ బుల్డోజర్ ఎక్స్కవేటర్ ఎవరో ఒకరి ఇంటికి పంపించేవారు. ఎవరో ఒకరిని ఇబ్బంది పెట్టాలని గత ప్రభుత్వం ప్రయత్నించింది. కానీ ఈరోజు అదే బుల్డోజర్ ఎక్స్కవేటర్ని ప్రజాప్రభుత్వ అభివృద్ధి కోసం రోడ్లు వేసేదానికి, ఇరిగేషన్ కెనాల్స్ కానివ్వండి, అమరావతి పనులకి మనం వాడటం జరుగుతుంది. మంగళగిరి అనేది అమరావతికి ముఖద్వారం. అమరావతిలో ఈరోజు ఎక్కడన్నా పనులు జరుగుతున్నాయి, వాళ్ళందరూ ఎక్కడ ఉండాలంటే మన నియోజకవర్గం మంగళగిరిలోనే ఉండాలి. సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, మొత్తం ఎకో సిస్టమ్ అనేది ఒక మంగళగిరి నియోజకవర్గంలో ఇప్పుడు రెడీగా ఉంది. గతంలో కూడా చెప్పాను, 2019 ఎన్నికల్లో కరెక్ట్గా 20 రోజుల ముందరొచ్చా. మీ సమస్యలు నేను అర్థం చేసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థం అవ్వలేదు, ఎన్నికలు అయిపోయినాయి. 5300 ఓట్లతో నేను ఓడిపోయా. కానీ 5 సంవత్సరాలు మీకు అందుబాటులో ఉన్న, మీ సమస్యలు తెలుసుకున్న, ఆనాటి ప్రభుత్వం కన్నా మెరుగైన సేవా కార్యక్రమాలు ఆనాడు నేను మీకు అందించా. 2024 ఎన్నికలు వచ్చినాయి. రామ్మోహన్ రావు గారు ఇక్కడ ఉన్నారు, ఆయన కూడా బాగా తెలుసు. చాలామంది శ్రేయోభిలాషులు, చాలామంది వచ్చి రామ్మోహన్ రావు గారి ద్వారా డైరెక్ట్గా నాకు మళ్ళీ మంగళగిరిలో పోటీ చేయాల్సిన అవసరం నీకుందా, నువ్వు గెలుస్తావా, వైకాపాలేమో ధీమాతో ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో లోకేష్ను ఓడిస్తాం, చాలా కష్టమైన నియోజకవర్గం, 1980 తర్వాత గెలవని నియోజకవర్గం, 2 నియోజకవర్గాల్లో కనీసం పోటీ చేయండి అని కోరారు.
ఆనాడు వాళ్ళకి ఒకటే చెప్పా, పొరపాటున నేను వేరే నియోజకవర్గం వైపు చూస్తే నేను ఓటమి చెందిన వాడవుతాను, ప్రసక్తి లేదు, ఎక్కడ ఓడిపోయానో అక్కడనే పోటీ చేస్తా, అక్కడనే గెలుస్తానని చెప్పడం జరిగింది. మీ దగ్గరికి వచ్చా, మిమ్మల్ని అందరినీ కోరా, ఏ మెజారిటీ అయితే నేను ఓడిపోయానో దాని పక్కన ఒక 0 పెట్టి నన్ను గెలిపించమని కోరా. మీరు 0 కాదు, ఏకంగా 91,000 మెజారిటీ నేను గెలిపించి శాసనసభకు పంపించారు. అందుకే ఈరోజు నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసిన, ఉప ముఖ్యమంత్రి గారు కలిసిన, సహచర మంత్రులు కలిసిన మంగళగిరి పనులంటే కాదు అని చెప్పే నాదుడు లేడు. మంగళగిరి అయిపోతుంది. ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించండి. తరతరాలుగా మనందరం కొన్ని విషయాలు కోరాం. ఇంటి పట్టాలు, 100 పడకల ఆసుపత్రులు, శ్మశానాల అభివృద్ధి, కమ్యూనిటీ భవనాలు, భూగర్భ డ్రైనేజ్, తాగునీరు, ఇట్లా అనేక విషయాలు తరతరాలుగా మనం మిగతా పట్టణాల్లో చూసాం, మిగతా రాష్ట్రాల్లో చూసాం. అది మన మంగళగిరికి సొంతం చేస్తే బాగుంటుందని మీరందరూ కోరారు. మీరు నాకు అంత మెజారిటీ ఇచ్చారు కనుకనే యుద్ధ ప్రాతిపదికంగా వాస్తవంగా రాష్ట్రంలో ఎక్కడ జరిగిన విధంగా ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో ఒక శాసనసభ్యుడిగా నేను మీకు పనులు చేయగలుగుతున్నా, సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నా. ఇదే బుల్డోజర్, ఇదే ఎక్స్కవేటర్ మంచి పనులకి అంటే అభివృద్ధి కార్యక్రమాలకి మంగళగిరి నియోజకవర్గంలో మనం వాడుకుంటాం జరుగుతుంది. ఇంతేకాదు, ఆనాడు చెప్పా జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ ఇక్కడ ఏర్పాటు చేస్తామని. ఈ మీటింగ్ ఉందో నేను అదే మీటింగ్కి వెళ్తున్నా. సో నాకు ఎన్ని పనులున్నా, ఎంత పని ఒత్తిడి ఉన్నా ఫస్ట్ మంగళగిరి పనులు చేసిన తర్వాతనే నేను వేరే పనులకు వెళ్తా. మా ఆఫీసులు వచ్చారు, సార్ నిన్న గూగుల్ అనౌన్స్మెంట్ జరిగింది, మళ్ళీ డీలర్షిప్కి వెళ్తున్నారు, అది కరెక్ట్ కాదేమో అని వాళ్ళని అన్నారు. వాళ్ళు ఒకటే చెప్పా, గూగుల్ ఎంత ముఖ్యమో డీలర్షిప్ కూడా నాకు అంతే ముఖ్యం. మీరందరూ అనుకోవచ్చు డీలర్షిప్ వల్ల ఏమవుతుందని. చూడండి ఎంతమందికి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. ప్రతి ఉద్యోగం చాలా ఇంపార్టెంట్. దీన్నే అంటారు ఎకో సిస్టమ్. ఒక సంస్థ అంటే గూగుల్ లాంటి సంస్థ వస్తే సరిపోదు, రేపు వాళ్ళు అక్కడ భవనాలు కట్టాలి, కంప్యూటర్లు కొనుగోలు చేసి అక్కడ పెట్టాలి, ఇదంతా చేయాలంటే ఎకో సిస్టమ్ కావాలి. ఇదే ఎక్స్కవేటర్ కావాలి, ఇదే బుల్డోజర్ కూడా అక్కడ అవసరం. సో ఈ బుల్డోజర్ ఎక్స్కవేటర్ కావాలి, దానికి సర్వీస్ సెంటర్ కావాలి. సో ఎకో సిస్టమ్ అనేది చాలా చాలా అవసరం.
ఇది నాకు ఎవరు చెప్పింది కదా, chandrababu naidu గారు చూసి నేర్చుకున్నా. chandrababu naidu గారు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డీలర్షిప్ ఓపెనింగ్కి వెళ్ళేవారు. రామ్మోహన్ రావు గారు బాగా తెలుసు. ఒక చిన్న లాడ్జ్కి ఓపెనింగ్కి వెళ్ళేవారు. ఎందుకంటే ఎక్కువ సిస్టమ్ అనేది చాలా చాలా అవసరం. ఏదో ఒక 5 స్టార్ హోటల్ వస్తే ఏం మారదు, ఎకో సిస్టమ్ అవసరం, ట్రైనింగ్ సెంటర్ కావాలి, డీలర్స్ కావాలి, అప్పుడు ఒక వైబ్రెన్సీ వస్తుంది. మన బాబు సూపర్ 6 హామీలో తొలి హామీ 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని. అది డీలర్లు కల్పించాలి, హోటల్స్ కల్పించాలి, పెద్ద పెద్ద కంపెనీలు కల్పించాలి. మొత్తం ఎకో సిస్టమ్ వస్తేనే అది మేము సాధించగలుగుతాం. అందుకే ఒక శాసనసభ్యుడిగా కంభంపాటి రామ్మోహన్ రావు గారిని చిన్నప్పటి నుంచి చూసి పెరిగిన యువకుడిగా ఈ డీలర్షిప్ ఓపెనింగ్కి నేను వస్తాం జరిగింది. అన్నగారిని ఒకటే కోరుతున్నా, మీకు అనేక డీలర్స్ కూడా ఉన్నాయి, డీలర్షిప్స్ ఉన్నాయి, అన్ని కూడా మంగళగిరిలో ఓపెన్ చేస్తే మా నిరుద్యోగ యువతి యువకులు కూడా పెద్ద ఎత్తున ఈ రంగంలో కూడా ఉద్యోగాలు కల్పించడానికి అవకాశం ఉంటుంది. రామ్మోహన్ గారు లక్ష్మీ గ్రూప్ గురించి కూడా మాట్లాడటం జరిగింది. లక్ష్మీ గ్రూప్ని నేను పెరుగుతూ చూసిన వాడిని. ఒక ఎత్తికలుగా ఒక ఇంటిగ్రిటీతో ఆయన అద్భుతంగా చేశారు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి జయరామ్ కూడా ఇదే లైన్లోకి వచ్చారు. నాన్నకన్నా అద్భుతంగా చేస్తాడని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. మనందరికీ పెద్ద టాస్కే, ఎందుకంటే వీళ్ళందరూ బ్యాండ్ ఎంట్రీ ఎఫెక్ట్ అంటా నేను. మనం ఇంకా కష్టపడాలి, వాళ్ళకన్నా 10 రెట్లు కష్టపడి మన సాటిస్ఫాక్షన్ కోసం అహర్నిశలు పనిచేయాలని జయరామ్ని కూడా నేను కోరుకుంటూ, లక్ష్మీ గ్రూప్ గురువు గారు చెప్పారు, ఆనాడు విశ్వవిఖ్యాత నటసార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీలో ఎవరు చేరాలని అందరిని ఆహ్వానించి ఒక్కొక్కరికి ఒక బాధ్యత పెట్టారు. ఒకరు పార్టీ పనులు చూడాలి, ఒకరు ఆర్థికంగా పైకొచ్చి పార్టీకి సహాయపడాలి, అంటే ఎలాంటి తప్పులేదు. కొంతమంది లీగల్ ప్రొఫెషన్లోకి వెళ్ళాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది ఒక అద్భుతమైన యూనివర్సిటీ, అన్ని రంగాల్లో చాలా మంది పైకి తీసుకొచ్చిన పార్టీ ఇది. దానికి ఒక ఉదాహరణ రామ్మోహన్ గారు ఇక్కడ ఇట్లా చాలా మందిని పైకి తీసుకొచ్చారు. గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఇప్పుడు కూడా అంటున్నారు, కార్యకర్తలు అనేవారు సొంత కాలుపై నిలబడాలి, ఆర్థికంగా వాళ్ళు సొంత కాలుపై నిలబడితేనే మనం మెరుగైన సేవ సమాజానికి అందించగలుగుతామని పదే పదే చెప్తున్నారు. దానికి మన రామ్మోహన్ రావు గారి సహకారం కూడా చాలా చాలా అవసరమని ఈ సభాముఖం తెలుపుకుంటూ, ఆయన కేవలం తెలంగాణ ఆంధ్ర రాష్ట్రమే కాదు, కర్ణాటక తమిళనాడులో కూడా సుమారుగా 150 ఇట్లా సెంటర్స్ ఏర్పాటు చేసి సుమారుగా ఇప్పటికీ 6,000 మందికి డైరెక్ట్గా ఆయన ఉద్యోగాలు కూడా, ఉపాధి కూడా ఆయన కల్పిస్తాం కూడా జరుగుతుంది. ఒక అద్భుతమైన లెగసీ, అది ముందలు తీసుకెళ్ళాలి. పెద్ద బాధ్యత మన భుజస్కంధాలపైన ఉన్నాయని మన జయరాం గారు తెలియజేస్తూ, మంగళగిరి ప్రజలకు ఒకటి చెప్తున్నా, అహర్నిశలు మీకు అందుబాటులో ఉంటా, మీకోసం పనిచేస్తున్నా. నేను ఆనాడే చెప్పా, కరెక్ట్గా 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత కేవలం మన రాష్ట్రంలో నియోజకవర్గంలోనే కాదు, భారతదేశంలో ఎవరు కానీ ఏ నియోజకవర్గంలో అభివృద్ధి చెందిందిరా అని ఆలోచిస్తే దానికి కేర్ ఆఫ్ అడ్రస్ మంగళగిరి చేసే బాధ్యత నేను తీసుకుంటానని హామీ ఇచ్చా. అనేక పనులు ప్రారంభించాం. మనకున్న ప్రధానమైన సమస్య భూగర్భ డ్రైనేజ్. కింద పడ పైన పరిగెత్తా. ఏకంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ మేడం గారితో కూడా చర్చించి ప్రత్యేకంగా మన రాష్ట్రానికి కొన్ని నిధులు కూడా కేటాయించుకుని దాంట్లో కొంత మంగళగిరి కూడా తీసుకొచ్చాను. వచ్చే నెల నుంచి ఆ కార్యక్రమం కూడా ప్రారంభిస్తామని ప్రజలందరూ కూడా తెలుపుకుంటూ, ఇక్కడ సందీప్ సింగ్ గారు కూడా వచ్చారు. You are the Sandeep Singh ji, you are great supporter, admirer of our leader Shri Nara Chandrababu Naidu ji. You already stated Andhra Pradesh is on the fast track of growth and development. We feel very bad that we are only number 2. I believe we have to be number 1 in anything that we do. I believe number 2 is where the loser starts, so we have to be number 1. We need support of yours to grow the ecosystem. What I shared with my friends here is the power of the ecosystem. It might seem as a simple dealership, but it plays a very important role. You know, when so many excavators, bulldozers are getting deployed here, they have to be serviced. The drivers have to be trained, which is what we discussed before we got here. So I look forward to your support. And if and when you also think about expanding any production facility, any centers of excellence, please give Andhra Pradesh the first right of refusal. And believe me, we will not let you down as a state. Our Chief Minister is simply measuring us on speed of doing business. So you must have read in the news, it's now global news. We've attracted India's single largest FDI investment to the tune of $15 billion. Google is now investing in Visakhapatnam, and I'm sure we'll be using your machines there also. I think there's a lot to be done. Our vision is to take Andhra Pradesh from an $180 billion economy to a $2.4 trillion economy. This means all of us here sitting together should contribute our way, and I look forward to working with you and definitely making Andhra Pradesh proud and making India proud at the global landscape. And you couldn't have asked for a better partner than Rammohan ji. చాలా మందికి ఇక్కడ తెలీదు, నేను మర్చిపోయి చెప్తాం, 2014 నేను అప్పుడే క్రియాశీలక రాజకీయాల్లోకి వచ్చాను. ఆనాడు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం హైదరాబాద్లో ఉండేది. అక్కడ మేము పొద్దున మీటింగ్ పెట్టుకుంటే ఈనాడు పేపర్లో చిన్న ఆర్టికల్ వచ్చింది, హీరో మోటార్స్ దక్షిణ భారతదేశంలో ఒక ప్లాంట్ పెట్టాలని. నేను ఇద్దరికి ఫోన్ చేశాను ఆ రోజు. ఒకటి గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారికి, ఆయన ఫోన్ చేసి, గురుగారు ఈ ప్లాంట్ వస్తుంది, నాకెందుకు చెప్తున్నావు, నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయక అని చెప్పారు ఆయన. రెండో ఫోన్ రామ్మోహన్ రావు గారు ఫోన్ చేసి, ఇప్పుడే గురుగారు నాకు అక్షంతలు వేశారు, మీరు మేము కలిసి ఎట్టి పరిస్థితుల్లో ఆ హీరో మోటార్స్ ప్లాంట్ అనేది కంపల్సరీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలని ఆయన కోరాను. ఆయన పర్సనల్గా తీసుకున్నారు. అప్పుడు ఢిల్లీకి వెళ్ళారు, వాళ్ళని ఒప్పించి, ఎందుకంటే పక్క రాష్ట్రం నుంచి పోటీ ఉన్నా, 2014లో కూడా పోటీ ఉండే, పక్క రాష్ట్రాలతో పోటీ ఉన్నా కూడా ఆయన ఏకంగా ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చారు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు గూగుల్ పేరు అంటాం, రేపు ఇంకో కంపెనీ పేరు అంటాం, కానీ దాని వెనకాల పడిన కష్టాలు ఎవరు గమనించరు. చాలామంది కష్టపడితేనే అది తీసుకురాగలుగుతాం. రామ్మోహన్ రావు గారు లాంటి అనేక మంది ముందరకు వచ్చి ఆంధ్ర రాష్ట్రం కోసం కష్టపడి, లేదు తీసుకురావాలి బాధ్యత మనం తెలుగులం కదా, మనకే రావాలి కదా అన్న పట్టుదలతో చేస్తున్నారు కనుకనే ఇవన్నీ సాధించగలుగుతున్నాం. ఇంకా చాలా చేయాలి గురువుగారు, కొంచెం స్లో అయ్యారు, ఇంకా స్పీడ్ పెంచండి, ఇంకా చాలా చేయాలి మనం. మీకు తెలుసు, అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి బాబు గారి వరకు అందరి లక్ష్యం ఒకటే, అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ 1, నంబర్ 2 అనేది యాక్సెప్టబుల్ కాదు. నిన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు గూగుల్ ప్రకటన తర్వాత నేను హాయిగా వేరే కమర్షియల్ ఫ్లైట్ ఎక్కువ వద్దాం అనుకున్నా, సీన్లో నా ఫ్లైట్ ఎక్కువ నీతో పని ఉందని చెప్పారు ముఖ్యమంత్రి గారు. అనుకున్నా అప్పుడు బుక్ అయిపోయినరా, 2 గంటలు ఎవరు దొరకలా, క్యాప్టివ్ ఆడియన్స్ అని 2 గంటలు. ఇప్పుడు గూగుల్ వచ్చింది, ఎకో సిస్టమ్ ఎట తీసుకురా, మొత్తం ఎకో సిస్టమ్ రావాలి, ఏఐ కంపెనీలు రావాలి, ఏఐ డిపెండెంట్ సినిమా ప్రొడక్షన్ కంపెనీలు రావాలి, ఏఐ డిపెండెంట్ మ్యూజిక్. ఇప్పుడు ఏఆర్ రెహమాన్ గారు ఏకంగా గూగుల్తో టైప్ అయ్యారు, వాళ్ళని తీసుకెళ్ళి ఇట్లా లిస్ట్ పెట్టారు, నేరుగా ఇవే ఇచ్చారు, చేసి అన్నీ చేసుకుని రండి అన్నారు, కొంచెం టైం ఇస్తారన్నారు. అనుకున్నా, లేదు 30 రోజులు మొత్తం విజన్ ప్లాన్ తయారు చేయండి, నాకు ప్రజెంట్ చేయండి అని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇట్లా కష్టపడాలి, కష్టపడితేనే మన ఏ లక్ష్యం అయితే అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి బాబు గారు నడిపిస్తున్నారో ఆ లక్ష్యంతో మనం అందరం పనిచేయాలని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, కియా మోటార్స్లో కూడా ఆనాడు కలిసికట్టుగా పనిచేశాం, కలిసికట్టుగా పనిచేసిన మనం తీసుకొచ్చాం. ఆ ఒక్క కియా మోటార్స్ వల్ల అనంతపూర్ తలసరి ఆదాయం 5 రెట్లు పెరిగిందండి, 5 టైమ్స్ ఒక్క కియా మోటార్స్ వల్ల. యాన్సిలరీస్ అన్ని తీసుకొచ్చాం. అట్లా ప్రతిదీ కలిసికట్టుగా చేయాలని అందరూ తెలియజేసుకుంటూ నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన లక్ష్మీ గ్రూప్ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much Sandeep ji for coming down, gracing us. And you're always there. I have already shared my number with you. I'm one WhatsApp message away for you. Anything I can do for India and my state, I'm always available. Thank you very much and Jai Hind.
So requesting you to please stay back as we have the key handovers. So requesting okasari గౌరవనీయులు కె రామ్మోహన్ గారు, chairman Lakshmi group, and also గౌరవనీయులు మిస్టర్ సందీప్ సింగ్ గారు.
220 LC ఎక్స్కవేటర్ని పర్చేస్ చేస్తున్నారు. సో వారిని ఒక్కసారి సగర్వంగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ to please hand over the key to the owners. ఒక్కసారి దయచేసి ఒక్కసారి మీ అందరి కరతాళధ్వనుల మధ్యన నెక్స్ట్ ఆలపాటి సురేష్ గారు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాము. ఒక్కసారి గట్టిగా చప్పట్లండి. Very fortunate.